Let's vote. Let's vote. Let's vote. No vote. No vote. No vote. Let's vote. Vote మన హక్కు. Let's vote. No vote. No vote. No vote. ఎన్నుకుందాం. Let's vote. No vote. No vote. No vote. No vote. No vote. No vote. Let's vote. Let's vote. Let's vote. Let's vote. ఎన్నుకుందాం, ఎన్నుకుందాం. Let's vote. Let's vote. Let's vote. ఎన్నుకుందాం, ఎన్నుకుందాం.
ఈ సంస్థ ద్వారా గత పదిహేను నుంచి ఈ ఓటర్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేస్తున్నాము. ఈసారి ఆంధ్రప్రదేశ్లో కూడా లెట్స్ ఓట్ చాప్టర్ ఒకటి స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసిన తర్వాత లెట్స్ ఓట్ వాక్ ఒక బస్సు కూడా, బస్సు యాత్ర కూడా చేపట్టాము. అందులో స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు, తర్వాత ఇండస్ట్రీ లీడర్స్ అంతా సీఈఓలు, సిఎక్స్ఓలు వీళ్ళంతా కలిసి బస్సు యాత్ర చేస్తున్నాము. ప్రతి పట్టణంలో కూడా ఒక లెట్స్ ఓట్ వాక్ ఈరోజు నెల్లూరు పట్టణంలో ఏ విధంగా అయితే చేస్తున్నామో ప్రతి పట్టణంలో కూడా ఒక లెట్స్ ఓట్ వాక్ కండక్ట్ చేస్తున్నాము. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈసారి చిన్న పిల్లలతో మా భవిష్యత్తు ఏంటి, మా భవిష్యత్తు అంధకారంలో మీరు తో తో తోయబోతున్నారా అంటే చాలామంది ఓటు హక్కును ఏ విధంగా చేస్తున్నారంటే డబ్బుకో, మతానికో, కులానికో ఇలా ప్రలోభానికి లోనయ్యి ఓటేస్తున్నారు. కానీ వీళ్ళు మంచి నాయకులా కాదా, మంచి నాయకులు ఎన్నుకుంటే మనకు భవిష్యత్తు బాగుంటుంది అనే ఉద్దేశంతో చాలామంది ఎన్నుకోవటం లేదు. అది ఈ పిల్లలు అడుగుతున్నారు, they are demanding.
లెట్స్ ఓట్ అనేటటువంటి ఎన్జిఓ సంస్థ ప్రతి ఓటు కలిగినటువంటి వ్యక్తి బయటికి వచ్చి ఓటు వేయాలనే ఉద్దేశంతో ఒక మంచి యాత్ర ఏర్పాటు చేయబడినది. కాబట్టి మన నెల్లూరు పట్టణంలో ఇంకా ఎవరైతే ఇంతవరకు ఓట్లు అయితే వేయలేదో కొత్తగా ఓటు కలిగినటువంటి వాళ్ళందరూ కలిసి ముందుకు వచ్చి మంచి నాయకుని ఎన్నుకోవాలని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక విధంగా చౌదరి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి నాయకులకు మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ కృతజ్ఞతలు. ప్రత్యేక విధంగా పిల్లల యొక్క భవిష్యత్తు, దేశ భవిష్యత్తు మనం చెబుతూ ఉంటాం క్లాస్ రూమ్లో ఏర్పడుతుందని. కాబట్టి ఆ క్లాస్ రూమ్లో తయారు చేయబడినటువంటి వ్యక్తులను దేశ భవిష్యత్తు నిర్మాణం జరగటానికి ప్రతి విద్యార్థి యొక్క భవిష్యత్తు ఇంకా ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతో.
స్వతంత్రం వచ్చిన డెబ్బై ఏళ్ళ తర్వాత కూడా మనకి ఈరోజు నలభై శాతం నుంచి అరవై శాతం వాటికే ఓటింగ్ పడుతుంది. మిగతా నలభై శాతం ఓటింగ్ మీద ఎవరికి తెలియట్లేదు. IT సంస్థలు కానీ లేకపోతే డాక్టర్లు కానీ చాలామంది ఆ రోజు సెలవు దినాన్ని ప్రకటించే ఇళ్ళల్లో రెస్టులు తీసుకోవడం కానీ ఉపయోగించుకోవట్లేదు. మనము మనం వేసే ప్రతి ఓటు మన భవిష్యత్తుకి పైన, ఐదేళ్ల భవిష్యత్తు కానీ మన పిల్లల భవిష్యత్తు పైన ఉపయోగపడుతుంది. దానికోసం ప్రతి ఒక్కరూ వాళ్ళ ఓటుని ఉపయోగించుకోవాలా. తర్వాత వేసే ఓటు వాళ్ళు వేసే పరిధి గురించి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. డబ్బుడు కోసం ఇంకో కోసం అమ్ముడు పోకుండా వాళ్ళ ఓటుని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరికి దీనికి వచ్చేసేదానికి ఉపయోగపడే భారతదేశాన్ని ఉన్నత స్థాయిలో చేసేదానికి తోడ్పడండి.